మేడిగడ్డ ఆనకట్ట ఏడో బ్లాక్లో తెరిచేందుకు వీలుపడని నాలుగు గేట్ల కటింగ్ ప్రారంభమైంది. పియర్స్కు పగుళ్లు వచ్చిన దృష్ట్యా వాటిని తెరిస్తే మరింత ఇబ్బందులు వస్తాయన్న ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్నారు. బ్యారేజీ ముందు భాగంలో పడ్డ బుంగను ఇసుకతో పూడ్చేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. కుంగిన పియర్స్కు అవసరమైన రక్షణ చర్యలు చేసేందుకు ఇంజనీర్లు సిద్ధమవుతున్నారు. మేడిగడ్డ ఆనకట్టలో గేట్లను తొలగించే ప్రక్రియ ప్రారంభమైంది. ఏడో బ్లాక్లో పియర్స్ కుంగిన ప్రాంతంలోని ఏడు గేట్లలో పదిహేనవ నంబర్ గేటు తెరిచారు. పదహారవ గేటు తెరిచే ప్రయత్నంలో ఇబ్బందులను గుర్తించారు. మిగిలిన ఆరు గేట్లలో రెండింటిని మాత్రమే తెరిచేందుకు సాధ్యపడుతుందన్న అంచనాకు ఇంజనీర్లు వచ్చారు. మిగతా నాలుగు గేట్లను తెరవడం సాధ్యం కాదని, తెరిచే ప్రయత్నం చేస్తే పియర్స్ ఫౌండేషన్కు మరిన్ని సమస్యలు వస్తాయని గుర్తించారు. మిగిలిన నాలుగు గేట్లను కటింగ్ చేసేందుకు నిర్ణయించారు. జాతీయ డ్యామ్ సేఫ్టీ అథారిటీ నిపుణుల కమిటీ సైతం ఇదే సిఫార్సు చేసింది. గేట్లను తెరవడం సాధ్యం కాకపోతే పూర్తిగా తొలగించాలని సూచించింది. మిగిలిన నాలుగు గేట్లను కటింగ్ ద్వారా తొలగించే పనులను ప్రారంభించారు. మొదట ఇరవైవ నంబర్ గేటును ఈ తరహాలో తొలగిస్తున్నారు. వెల్డింగ్ ద్వారా గేటును కట్ చేసి తొలగించే పనులను ప్రారంభించారు. కొంత భాగాన్ని కటింగ్ చేస్తే మిగతా భాగం తొలగింపు సులువవుతుందని భావిస్తున్నారు. మరో మూడు గేట్లను ఇదే తరహాలో తొలగించనున్నారు. ఏడో బ్లాక్ ముందు నిన్న పడిన భారీ బుంగను పూడ్చేందుకు సిద్ధమవుతున్నారు. కింద కదలికలతో నీటి ప్రవాహాలు ఉండడం తదితరాల వల్ల బుంగలు ఏర్పడినట్లు భావిస్తున్నారు. వివిధ రకాల పనులు ఇతరత్రా కారణాలతో తాజాగా ఆనకట్ట వెనుక భాగంలో నీటి ఊటలు వస్తున్నట్లు గుర్తించారు. బుంగ పరిమాణాన్ని గుర్తించే ప్రయత్నం చేస్తున్నారు. పరిమాణాన్ని గుర్తించిన తర్వాత ఎంత ఇసుక అవసరం అవుతుందో తేల్చి ఆ తర్వాత ఇసుకతో బుంగను పూడ్చనున్నారు. ప్రస్తుతం ఆ ప్రాంతంలోకి ఎవరినీ వెళ్లనివ్వడం లేదు. కుంగిన పియర్స్కు చేపట్టాల్సిన రక్షణ చర్యలపైన నీటిపారుదల శాఖ దృష్టి సారించింది. పియర్స్కు మరిన్ని పగుళ్లు రాకుండా, తదుపరి దెబ్బతినకుండా అవసరమైన చర్యలు తీసుకునే విషయమై కసరత్తు చేస్తున్నారు. ఈఎన్సీ జనరల్ అనిల్ కుమార్ నేతృత్వంలో ప్రభుత్వం ఏర్పాటు చేసిన కమిటీ ఈ విషయమై చర్చించింది. తక్షణ చర్యలు, వర్షాకాలంలోపు పూర్తి చేయాల్సిన పనులు ఎన్డీఎస్ఏ నిపుణుల కమిటీ సిఫార్సు చేసిన పరీక్షల విషయమై సమావేశంలో చర్చించారు. ప్రాణహిత నీటి మళ్లింపు కోసం ప్రత్యామ్నాయ చర్యలను ప్రభుత్వానికి నివేదించనున్నారు. వచ్చే వారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మేడిగడ్డ ఆనకట్టను పరిశీలించే అవకాశం ఉంది.